ధర్మాన్ని అనుసరించి. అందుకే కాశీలో ఉన్నటువంటి వారు రుచుల కోసం తిరగడమని కాకుండా ప్రాణరక్షణ కోసమే, సాధనకి అనుకూలంగా ఉండడం కోసం తగ్గ ఆహారం స్వీకరించాలి. ఇది ఒక నియమం, ప్రధాన నియమం తెలుసుకోవాల్సింది. అవన్నీ పాటించింది. అలాగే కాశీలో ఉన్నప్పుడు చేయవలసినవి 5 ప్రధానమన్నారు. సచ్ఛాస్త్రము, సత్సంగము, సద్బుద్ధి, సద్వాక్కు, సదాచారము. ఈ 5 సత్తులు మర్చిపోవద్దయ్యా అని చెప్పాడు ఇక్కడ. సచ్ఛాస్త్రము అంటే సత్ శాస్త్రములు వినాలి. ఏదో చదువుకోమన్నారు కదా అని ఇవాళే నవలు తెచ్చుకొచ్చానని చదవడం కాకుండా, లేదు ఇప్పుడు నవల దాకా ఎందుకండి, ఉన్నాయి కదా, ఆ కాలక్షేపాలు జోలికి వెళ్లకుండా సత్ శాస్త్రములు. సత్శాస్త్రం అంటే సత్తు గురించి చెప్పే శాస్త్రములు. సత్ అంటే బ్రహ్మము, పరమాత్మ గురించి చెప్పే శాస్త్రములు. అది పురాణం కావచ్చు, వేదం కావచ్చు, నీకు బోధపరుస్తుంది. సచ్శాస్త్ర శ్రవణం, సచ్శాస్త్ర మననం, అది సచ్శాస్త్రం. రెండవది సజ్జన సాంగత్యం, ఇది చాలా అవసరం. ఎందుకంటే లౌకిక విషయాలతో ఉన్న వాళ్ళు తిరిగితే కాశీకి వచ్చినా ఏం కబుర్లు ఆడతారు అందరికీ తెలుసు. ఇవే ఆవేశాలు, కావేశాలు, ఇవే రాగద్వేషాలు. అందుకే సజ్జన సాంగత్యం అంటే సత్తు గురించి మాట్లాడేవాళ్ళు, సత్ చింతన చేసేవాళ్ళే సత్పురుషులు. వాళ్ళతో సాంగత్యం నిన్ను సత్వైపు తిప్పుతుంది. అందుకే రెండవది ఏమిటి? సజ్జన సాంగత్యం. మూడవది సద్బుద్ధి. నాలుగవది సద్వాక్కు. వాక్కు చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. కాశీలో ఉన్నవాడికి వాంగ్నియమం చాలా అవసరం. పరుషంగా కూడా ఏ ఒక్కరిని మాట్లాడరాదు. అది పైగా కాశీవాసిని ఏ ఒక్కరిని గట్టిగా తోలనాడినా దూషించినా ప్రమాదం. కాశీలో ఎవడెలా కనబడ్డా వాడు కాశీలో ఉన్నాడు, అది చాలు. కాశీలో ఉన్నప్పుడు మాత్రం వాక్కు నిగ్రహం. దాని తర్వాత సత్ ఆచారం. సదాచారం అంటే ఇందాక చెప్పుకున్నాను కాబట్టి వివరించక్కర్లేదు. ఈ సత్తులు ఉండాలి. అయితే ఏ ఉండాలో చెప్పాం కదా, ఏ ఉండకూడదు కూడా చెప్పాలి కదా అంటే ఉండకూడదని చెప్తున్నాడు. పరవాదం. పరవాదం అంటే ఇతరుల గురించి చర్చలు కూడదయ్యా అన్నాడు ఇక్కడ. దీన్ని పరనింద అని కూడా చెప్పచ్చు. వాళ్ళు ఎలా అంటే వీళ్ళు ఎలా అంటే, ఎందుకంటే వాళ్ళ గురించి ఆలోచించేటప్పుడు నీ జీవుడి గురించి నువ్వు ఆలోచించకుండా అయిపోతుంది. ఇక్కడ పోయేటప్పుడు ఎవ్వడు నీతో రా. కేవలం ధన సంగ్రహార్థం కాశీకి వస్తే దాని దోషం చాలా ఉంటుంది అన్నాడు ఇక్కడ. జీవి కోసం ధర్మబద్ధంగా వచ్చింది, నువ్వు యాచించకుండా నీ ధర్మానికి తగ్గట్టు వస్తే జీవి కోసం మాత్రమే స్వీకరిస్తూ మిగిలినవి దానాదులకు యజ్ఞానికి వినియోగిస్తే అప్పుడు దోషం లేదని చెప్పారు. అంటే అన్ని కూడబెట్టుకుని ఇక్కడ అందరూ ఉంటారండి, పాపం బ్రతకాలి కదా అంటే బ్రతుకు ధర్మబద్ధంగా వంచన లేకుండా తనంత తాను ఎదుర్ఛాలాభంగా లభించిన దానితో జీవిస్తూ ఆ లభించినది నీ జీవి కాక మిగిలినదంతా కూడా దానానికి భగవత్ కైంకర్యానికి వినియోగిస్తేనే కాశీవాసం గురించి మాట్లాడాలి. అంతేగాని ఇక్కడ దొరికేది కదా, చాలామంది బ్రాహ్మణులు దొరుకుతారు కనుక ఏదో ఒక నేల తీసేసుకొని బిల్డింగ్లు కట్టేసి అమ్మకాలు, అద్దెలు, వ్యాపారాలు చేస్తూ మేము యాజ్ఞికులం ధార్మికులం అనుకున్నంత మాత్రమున ఇక్కడ ఇంకా దుర్గతులు కలుగుతాయని చెప్పారు. ఎందుకంటే కాశీలో పోతే